ఈరోజు lemon grass తోటి tea అయితే చేయబోతున్నాను. దీన్ని నిమ్మగడ్డి అంటాం కదా మనము. ఇక ఇది Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి lemon grass తోటి tea అయితే చేస్తున్నాను. నా వెనుక సైడు ఉన్న ఈ టబ్స్లో ఉన్నది lemon grass అండి. ఇక్కడ ఒక టబ్బులో పెట్టాను, ఇటు సైడ్ కూడా ఒక టబ్బులో పెట్టాను. కొంచెం కట్ చేసుకొని lemon grass అయితే tea చేసేద్దాం.
Lemon grass ప్లాంట్ని అయితే నేను చిన్న టబ్స్లో అయితే గ్రో చేస్తున్నానండి. ఫిఫ్టీ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, అలా టూ టబ్స్లో అయితే పెట్టాను. ఒక్క కొమ్మ నాటామంటే రూట్స్ ఉన్నది ఇలా గుబురుగా టబ్బు నిండా అయితే గ్రో అవుతుంది. ఇలా ఎండిపోయినవి అలాగే పైన కాడలన్నీ ఇలా రెడ్గా అవుతున్నప్పుడు మనం ప్రూనింగ్ చేసుకుంటే ఎప్పుడు మనకి గ్రీనిష్గా ఇలా హెల్తీగా గ్రో అవుతూ ఉంటుంది. ఒక్కసారి వేసామంటే ఇది అంత ఈజీగా అయితే పోదండి, గ్రో అవుతూనే ఉంటుంది. నేను ఈ lemon grass plant వేసి కూడా త్రీ ఇయర్స్ పైనే అవుతుంది. ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది నా గార్డెన్లో. ఇంకా దీని పక్కన ఉన్నది వాము మొక్క. ఇవన్నీ వాల్ మీద ఎక్కువగా నేను కషాయం మొక్కలు అయితే పెట్టాను. ఈ lemon grass tea అనేది మనకి జలుబు చేసినప్పుడు తల బరువుగా ఉంటుంది కదా, అప్పుడు తీసుకుంటే మాత్రం చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి. దీని ఫ్లేవర్ కూడా మనకి గ్రీన్ టీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కాకపోతే లెమన్ ఫ్లేవర్ వస్తుంది ఇది బాగా.
కొంచెం అయితే కట్ చేస్తున్నాను, ఈ మాత్రం చాలండి. మనకు ఒక కప్పు టీ చేసుకోవడానికి ఈ మాత్రం చాలు. దీన్ని ఇలా నాట్ లాగా వేసి మనము హాట్ వాటర్లో వేసామంటే lemon grass tea అయితే రెడీ అయిపోతుంది. స్మెల్ మాత్రం అదరగొడుతుంది. Lemon grass అయితే కట్ చేసుకున్నాం కదా, దీన్ని నాట్ లాగా వేయాలనుకున్నాం కదా, ఇలా వేసుకోవాలి. ఒక టూ నాట్స్ అయితే వేస్తున్నాను. ఇలా వేసి మనము వాటర్లో వేసి కొంచెం బాయిల్ అవ్వనిస్తే రెడీ అయిపోతుంది lemon grass tea అయితే. ఇదిగోండి వాటర్ కూడా చూపిస్తాను. వన్ గ్లాస్ తీసుకున్నాను. కొంచెం తెల్లనిస్తే చాలు. Lemon grass tea అయితే రెడీ అవుతుందండి. ఇలా కొంచెం బాయిల్ అవుతుంది కదా, కాస్త కలర్ చేంజ్ అవ్వంగానే తీసేద్దాము. ఇదిగోండి లైట్గా కలర్ చేంజ్ అయింది చూడండి. ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. మనకి ఆ ఫ్లేవర్ అంతా పట్టేసి కషాయం చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో మనం జింజర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ lemon grass మాత్రమే యాడ్ చేశాను.
కషాయం అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక గ్లాస్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ఈ మాత్రం క్వాంటిటీ అయితే వచ్చిందండి. One glass lemon grass tea అయితే రెడీ చేశాను. గోరువెచ్చగా ఉంది కదా. ఇప్పుడు మనము ఈ కషాయాన్ని ఇంకా తీసేసుకోవడమే అండి. ఈరోజు నేను Lemon grass తోటి టీ రెసిపీ అయితే చేశాను. ఇది మనకి కాస్త హెడేక్గా ఉన్నప్పుడు కానీ, జలుబు చేసి తల బరువుగా అనిపిస్తుంటుంది కదా, అప్పుడు మాత్రం ఇలా Lemon grass tea తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. నేను చూపించిన మొక్కలు ఉన్నాయి కదా Lemon grass పక్కనే, అవి కూడా కషాయం మొక్కలేనండి. వాము ఆకు, తులసి, అలా అన్ని కషాయం మొక్కలన్నీ పక్కన పక్కనే పెట్టాను. అప్పుడప్పుడు ఇలా ఒక్కొక్కటి ట్రై చేసి నేను ఇలా కషాయాలు అయితే బాగానే యూస్ చేస్తాను. మనకి ఇంట్లో ఇలా కషాయం మొక్కలు పెంచుకోవడం వల్ల జలుబు, దగ్గు, కొంచెం హెడేక్గా అలా అనిపించినప్పుడు ఈ కషాయాలు తీసుకున్నామంటే రిలీఫ్గా ఉంటుంది. నిమ్మగడ్డి మాత్రం టూ టబ్స్లో వేశాను. టూ టబ్స్లో కంప్లీట్గా గ్రో అయింది. చాలా హెల్దీగా కూడా ఉంది. చూడ్డానికి కూడా వాల్ మీద చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది కదా, ఇలా బుషి బుషిగా పెరగడం వల్ల. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.